హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల గురించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మన తెలంగాణలో రాజీవ్ యువ వికాసం పథకం అయితే ప్రారంభించిన విషయం తెలిసిందే కదా. సో ఇప్పటికే చాలా వరకు అప్లై చేసుకున్న వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. సో మనకు ఏప్రిల్ ఫిఫ్త్ నుంచి ఈ స్కీమ్కి సంబంధించి చాలామంది నిరుద్యోగులు అయితే అప్లై చేసుకొని ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోవడం జరిగింది. సో మనకు జూన్ సెకండ్ నుంచి అయితే ఈ ప్రాసెస్ చేసిన అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫైనలైజ్ చేసి జూన్ సెకండ్ నుంచి లోన్స్ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళకైతే లోన్స్ ప్రొవైడ్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. అయితే ఇప్పుడు మనకు లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో దీంట్లో ఏంటంటే మనకు మన లిస్ట్లో మన నేమ్ ఉందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. సో ఇంతకీ అది ఎలా చెక్ చేసుకోవాలి, సో అఫీషియల్ వెబ్సైట్ ఏంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పటికే మన తెలంగాణలో నిరుద్యోగులు వచ్చేసి సిక్స్టీన్ ల్యాక్స్కి పైగా అయితే అప్లై చేయడం జరిగిందండి. సో ఈ పథకం పదహారు లక్షలకి పైగా అప్లికేషన్స్ కూడా అందుకోవడం జరిగింది. సో ఇదేంటంటే మనకు దశల వారీగా అయితే మనకు అమలు చేయబడుతుందండి. సో ఈ స్కీమ్ కింద నిరుద్యోగులు ఎవరైతే ఫినాన్షియల్గా సెటిల్ అవ్వాలి, మంచి బిజినెస్ పెట్టుకోవాలి అనే వాళ్ళ కోసం మనకు ఈ స్కీమ్ కింద త్రీ ల్యాక్స్ వరకు అయితే లోన్ రావడం జరుగుతుందండి. బట్ దీనికి ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మనకు ట్వంటీ వన్ నుంచి సిక్స్టీ ఇయర్స్ అయితే ఉండాల్సి వస్తుంది. సో మినిమం మనము టెన్త్ అయితే కంప్లీట్ అయి ఉండాలి. సో అలాంటి వాళ్ళే మనకైతే ఎలిజిబిలిటీ అవుతారు ఈ స్కీమ్ కింద. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు నిరుద్యోగిగా అయితే ఉండాల్సి వస్తుంది. వాళ్ళ యొక్క ఇన్కమ్ చూసుకున్నట్లయితే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కంటే ఎక్కువగా అయితే ఉండొద్దండి ఇయర్లీ చూసుకున్నట్లయితే. అండ్ తెలంగాణలో ఉన్న వాళ్ళైతే ఉండాలి. సో ఇవన్నీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే ప్రతి ఒక్కరు అప్లై చేసుకొని ఉన్నారు. అయితే మనకు ఇప్పుడు లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది అని చెప్పాను కదా. సో ఈ పథకం కింద లోన్ వచ్చేసి మనకు ఫైవ్ ఇన్స్టాల్మెంట్ లాగా ఇస్తారండి. సో ఆల్రెడీ ఫస్ట్ విడతకి సంబంధించి ప్రాసెస్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. సో బ్యాంకు నుంచి వన్స్ మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రాగానే ప్రతి ఒక్కరి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళ ఖాతాల్లో అయితే ఈ ఫస్ట్ విడత డబ్బులు అయితే జమ చేయబడతాయి. సో దీనివల్ల ఏంటంటే స్వయం ఉపాధి లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికి చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మీ లిస్టులో మీ స్టేటస్ చెక్ చేసుకోవాలి అంటే మీరు official website H T T P S T G O B M M S new dot C G G dot government dot in ఈ వెబ్సైట్కి వెళ్ళేసి మీరు ఒకసారి మీ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. వన్స్ మనము వెబ్సైట్ ఓపెన్ చేసుకున్న తర్వాత మన అప్లికేషన్ స్టేటస్ అయితే ఎంటర్ చేయాల్సి వస్తుంది. అక్కడ మన ఆధార్ కార్డ్ నెంబర్ కానివ్వండి, లేకపోతే మనం అప్లై చేసుకున్న అప్లికేషన్ ఐడి అయితే ఉంటుంది కదా. సో ఆ ఐడి ఎంటర్ చేసిన తర్వాత మన స్టేటస్ అయితే స్క్రీన్ పైన కనిపిస్తుందండి. సో దాన్ని బట్టి మనము స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. సో మన ప్రాసెస్ అనేది ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది మనం ఆ వెబ్సైట్ ఏదైతే నేను చెప్పాను కదా ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు చెక్ చేసుకోండి. సో మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మొదటి విడత డబ్బులు అయితే ఇప్పుడు మనకు పడనున్నాయండి ప్రతి ఒక్కరి ఖాతాల్లో, అది కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు మాత్రమే. ఆల్రెడీ మనకు జూన్ సెకండ్కు రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది ఫస్ట్ విడత డబ్బులు.
కాకపోతే కొన్ని సిచ్యుయేషన్స్ వల్ల మనకి కొంచెం డిలే అయితే అవ్వడం జరిగింది కాబట్టి సో మనకు యాజ్ సూన్ యాజ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపు అయితే ఫస్ట్ విడత డబ్బులు పడతాయండి. So this is the information. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సో that మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొస్తాను. బాయ్ అండి.